మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుపై ఆరోపణలు చేస్తున్న వారిని తరిమి కొడతామని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుప్రభాత్ హెచ్చరించారు. శుక్రవారం ఆయన మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెదక్కు చెందిన బీఆర్ఎస్ నాయకుడు మామిండ్ల ఆంజనేయులు తన పరిధి దాటి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుపై విమర్శలకు దిగుతున్నారని ఆరోపించారు.
మరి.
అయిపోయిందా?
తీసుకుంటాడు గొర్రె.
మీడియా సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే, మెదక్లో నిన్న పద్మా దేవేందర్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక చీడపురుగైన మామిళ్ళ ఆంజనేయులకు మద్దతుగా మాట్లాడడం బాధాకరం. ఎందుకంటే మాజీ శాసనసభ్యురాల్ని అత్యంత అసభ్యంగా దూషించింది ఈ నియోజకవర్గంలో ఎవరైనా ఉన్నారంటే కేవలం మామిళ్ళ ఆంజనేయులు మాత్రమే. ఆమె పక్కకు లావణ్యారెడ్డి గారు కూర్చున్నారు, జడ్పీ వైస్ చైర్మన్. ఆమెనైతే అత్యంత బూతులతో తిట్టిన ఘనత ఆ మామిళ్ళ ఆంజనేయులది. అటువంటి చరిత్ర, నీచ చరిత్ర ఉన్న ఆంజనేయులు పక్కకు కూర్చున్న పెట్టుకొని ఆ లావణ్య గారు ఎందుకు కూర్చున్నారో, ఈ పద్మాదేవేందర్ రెడ్డి గారు ఎందుకు కూర్చున్నారో వాళ్ళకే అర్థమవుతుంది. గతంలో విజయశాంతి గారిని కూడా అసభ్యంగా తిట్టిన చరిత్ర మామిళ్ళ ఆంజనేయులదే. అంటే గతంలో ఎవరిని తిట్టినా వాళ్ళ స్పందన లేదు కాబట్టి వీడు విచ్చలవిడిగా చెలరేగిపోయి రోహిత్ని తిడితే అట్లే ఉంటుంది, హనుమంతరావుని తిడితే అట్లే పడతారు, వాళ్ళ కుటుంబ సభ్యులను తిడితే అట్లే పడతారు అనుకున్నాడు. కానీ బొక్కలని ఇరగొట్టి కూర్చోబెట్టడానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. మామిళ్ళ ఆంజనేయులు గుద్దబుక్కి ఇరగదెంగి మెదక్లో పండబెట్టి తొక్కే రోజులు త్వరలోనే ఉన్నాయి. మా వాళ్ళు అనవసరంగా ఇంటి మీదకి పోయారు. ఇంటి మీదకి పోయి కాదు, బట్టలు ఇడిచి బజార్లో కొడితే చక్కగా అవుతుండే మామిళ్ళ ఆంజనేయులు. ఇకనైనా పద్మాదేవేందర్ రెడ్డి గారు ఆయన తరఫున వకాల్తా ఉంచుకొని మాట్లాడితే మాకే బాధ అనిపిస్తుంది. నువ్వు మాట్లాడితే నిన్ను తిట్టిన తిట్లు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఏ కాంగ్రెస్ నాయకుడు ఎవరు తిట్టలే. 10 పార్టీలు మారిన మామిళ్ళ ఆంజనేయులు తిట్టిండు తప్పితే ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా మీ పట్ల అసభ్యంగా ప్రవర్తించలేదు, ఎన్నడూ దుర్భాష ఆడలేదు. మేము పార్టీ విధానాలే మాట్లాడినాం, trs విధానాలకు వ్యతిరేకంగా మాట్లాడినాం. అంత రెవెన్యూ డివిజన్ ఉద్యోగం జరిగితే కూడా మేము పద్మా దేవేందర్ రెడ్డి గారిని కానీ ఆ పార్టీ నాయకులు ఎవరిని కూడా అసభ్యంగా దూషించలేదు. మా కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఈ చీడపురుగు మామిళ్ళ ఆంజనేయులు మాత్రమే ఆయన మాట్లాడిన కాంగ్రెస్లో ఉండి కూడా పద్మా దేవేందర్ రెడ్డిని తిట్టిండు, లావణ్యారెడ్డిని తిట్టిండు, విజయశాంతిని తిట్టిండు. కాబట్టి ఇకనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మామిళ్ళ ఆంజనేయులే కాదు, ఏ trs నాయకుడైనా సరే ఎవడైనా సరే కాంగ్రెస్ పార్టీ మైనంపల్లి రోహిత్ను, హనుమంతరావును వాళ్ళ కుటుంబ సభ్యులే కాదు, మా మామూలు కార్యకర్తలు తిట్టినా కూడా వాళ్ళ భర్తం పెడతాం. నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులమంతా కలిసికట్టుగా వాళ్ళ ఇంటి మీద అటాక్ చేస్తాం, బట్టపాలి తన్ని తోలుతామని హెచ్చరిస్తున్నాం. ఇకనైనా మా జోలికి రాకుండా మీరు ఓడిపోయినరు, గుద్దనూరు అన్ని మూసుకొని మీ పని మీరు చేసుకోర్రి, మా తర్వాయి రాకుర్రి. మేము డెవలప్మెంట్ చేయడానికి మా ఎమ్మెల్యే గారు డెవలప్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, మా హనుమంతరావు గారు డెవలప్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మా కార్యకర్తలంతా ఊరు ఊరు తిరుక్కుంటా మరి డెవలప్మెంట్ చేయడానికి మేము ఉన్నాం కాబట్టి ఎన్నికల తర్వాత కోడ్ పోయిన తర్వాత ఖచ్చితంగా ప్రతి గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకొని, ప్రతి వార్డును ఒక యూనిట్గా తీసుకొని డెవలప్మెంట్ చేస్తాం. ఎవరు అడ్డుపడ్డా, ఎవరేం చేసినా వాళ్ళకి వినే ప్రసక్తి లేదు, వాళ్ళపై తిరగబడతాం. మేమేం మాకు కేసులు, కోర్టులు ఇవన్నీ కొత్త కాదు. మీరు 10 ఏళ్లలో మా మీద 30-40 కేసులు పెట్టిర్రు. ఇటువంటి 50 కేసులు గవర్నమెంట్ ఉన్న కేసులు ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఎవరి జోలికి రాము. మా జోలికి వస్తే, మా కార్యకర్తల జోలికి వచ్చినా మిమ్మల్ని తన్ని తన్ని తరుముతాం. మెదక్ నియోజకవర్గంలో కొత్త చరిత్ర సృష్టిస్తామని హెచ్చరిస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.